బయట దొరికే కెమికల్ గోరింటాకుని మన చేతులకి వేయడం వల్ల కొంతమందికి స్కిన్ ఎలర్జీ వస్తుంది కదా. అలాగే మనము స్కిన్ ఎలర్జీ రాకూడదు అనుకున్నప్పుడు చెట్టుకు పండిన గోరింటాకుని మన చేతిలో కాసేపట్లో ఎర్రగా చేసుకోవచ్చు. మరి ఆ టిప్ని మన వీడియోలో ఎలా చేయాలో కూడా నేను చూపించాను. మన వీడియోలో మన బ్యూటీ టిప్స్ అలాగే హెల్త్ టిప్స్ కూడా ఉంటాయి కాబట్టి ఈ గోరింటాకుని మనకి చేతులపైన ఎలాంటి ఎలర్జీ రాకుండా కొన్ని నిమిషాల్లోనే ఎర్రగా పండించుకోవడం ఈ వీడియో అనమాట. Hi friends, welcome back to Adithya beauty blog ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి గోరింటాకు ఎర్రగా పండడం ఎలా, దానివల్ల లాభం కూడా ఏంటి, నష్టం కూడా ఏంటి అంటే బయట దొరికే కెమికల్ గోరింటాకును పెట్టడం వల్ల స్కిన్ ఎలర్జీ వస్తుంది కొంతమందికి. అలాంటి రాకూడదంటే మనం చెట్టుకి కోసిన గోరింటాకుని ఎర్రగా ఇలా పండించుకోండి. నాలుగైదు లవంగాల్ని తీసుకొని మెత్తగా ఇలా క్రష్ చేయండి. ముందుగా గోరింటాకుని కాడలు లేకుండా శుభ్రం చేసుకోండి. తర్వాత లవంగాల పొడిని ఇలా మెత్తగా క్రష్ చేసుకోండి. దీంట్లో మనము గోరింటాకు ఆకుల్లో ఈ లవంగాల పౌడరు అలాగే కాస్త లెమన్ జ్యూస్ని ఒక రెండు మూడు చుక్కల వరకు పిండేయండి. లేదంటే హాఫ్ చెక్క మొత్తం పిండేసుకున్న ప్రాబ్లం అయితే ఏం లేదు. దాంట్లో ఉన్న విత్తనాలు మాత్రం తీసేయండి. మన ఛానల్లో బ్యూటీ టిప్స్ ఎలాగో హెల్త్ టిప్స్ కూడా అలాగే అనమాట. అప్పుడప్పుడు మీ అందరి కోరిక మేరకు అలాగే మంచి హెల్త్ టిప్స్ కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, మీరు ఇలా మెత్తగా రుబ్బుకోవడం వల్ల మనకి గోరింటాకు పెట్టుకోవడానికి చాలా బాగా ఈజీగా అవుతుంది. మిక్సీ పట్టేటప్పుడు కాస్తని వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా మిక్సీ అయితే పట్టుకోండి. గోరింటాకుని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చేతిలో డిజైన్ పెట్టుకునే విధంగా మీరు ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసేయండి. పెట్టేటప్పుడే చూసారు కదా, మనము గోరింటాకుని మెత్తగా రుబ్బేటప్పుడే చేతులు కాస్త ఎర్రగా అయిపోయాయి. ఇక్కడ మా అల్లుడికైతే ఫస్ట్ పెట్టేశాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఫాస్ట్గా వచ్చేసి చేయి చాపారనమాట. వాడికి ఫస్ట్ గోరింటాకు పెట్టేశాను. అలాగే పెడుతుంది మా మరదలు అనమాట. మీరు ఏదైనా ఫంక్షన్ పార్టీ ఉందనుకుంటే చక్కగా నాలుగు లవంగాల్ని కాస్త లెమన్ జ్యూస్ని యాడ్ చేసి మీరు గోరింటాకునైతే ఇలా రుబ్బుకోండి. ఈ టిప్స్ చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వారి కోసం ఈ వీడియో అనమాట. అలాగే మీ బాడీలో ఉన్న వేడి కాస్త ఈ గోరింటాకు అనేది తీసేస్తుంది, బాడీలో వేడి తగ్గిపోతుంది అనమాట. ఇలా ఆకుని మనము ఇంట్లోని ఈజీగా రుబ్బుకొని గోరింటాకుని ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంచేసుకొని మీరు పండిన తర్వాత దాన్ని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా మనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి హాని కలగకుండా, చర్మానికి ఎలాంటి ర్యాషెస్ కూడా రావన్నమాట. కొంతమందికి కెమికల్ గోరింటాకులు పెట్టడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, వారి కోసం ఎర్రగా పండే గోరింటాకు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ గోరింటాకుని మీరు ఇలాగే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని రిజల్ట్ చూశాక ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.